పాత కొత్త మానవుడు ఉన్నారు.
బిడ్డ ఒక మాట తల్లి, ఒక మాట అన్నావు బిడ్డ. ఎందుకంటే నా తండ్రి ముఖం నేను చూడలే, నా తండ్రి నా ఆవికే దాటిపోయినాను. ఇవాళ నువ్వు రేపుడుదా రేపు నువ్వు ఎల్లుండుదా ఇంతెత్తు బిడ్డ నన్ను చూసి అయ్యో బిడ్డని దగ్గర తీయపోతాడు. నీ తండ్రి పాపాత్ముడు, చిన్నప్పుడు నీ మీకే దాటిపోయినా నేను కాటంలో వారేవన్నాడు. అలాంటి వాడు పాపం వాడు బిడ్డ అద్దు బిడ్డ అని ఇటు ఉందామి
లేదావా? అజ్ఞానం పోయి సుజ్ఞానం రాలేదా నా తండ్రికి? సుజ్ఞానం పోయి ధర్మజ్ఞానం రాలేదా? ధర్మజ్ఞానం పోయి నా తండ్రికి దేవజ్ఞానం రాలేదా? అలనాడు ఉన్న కోపం ఈనాడు ఉంటది. ఇంతెత్తు బిడ్డని ఇంతెత్తు తనెత్తు బిడ్డను పెరిగిన ఇంతెత్తు బిడ్డ నిలిపోయి తండ్రికి ఎదురుగా నిలుచుండి నాయనా అని నోరారా అనురాగంతో పిలిస్తే నా తండ్రి మనసు కలిగి మాత్రం బిడ్డ స్వరూప ఇక నా బిడ్డని దగ్గర తీసుకోకపోతాడా నా తండ్రి? నా తండ్రి వేడి దొరకపోకపోతే ఈ బిడ్డ నచ్చినంత ఒట్టు అమ్మా.
ఒట్టే వద్దు వద్దు బిడ్డని తండ్రి మంచోడు కాదంటే తండ్రి ముఖం చూస్తానన్నావు, నువ్వు వచ్చేంత ఒట్టన్నావు. నువ్వు వచ్చినాక నేనెందుకు బతికి బిడ్డ, నీ కొరకే నేను బతాను, నువ్వే చచ్చినాక నేనెందుకు బతికి? సరే బిడ్డ నీ తండ్రి ప్రేమతో చూస్తావా అని బిడ్డ ఎందుకు ఆనాడు పాపదేవి పొద్దు పొద్దుళ్ళు రెండు పొద్దుళ్ళే రెండు ఎవన్నా యోగిరాల
గొబ్బి
చుక్కలన్నీ ఒడిచినాయి చంద్రుడు వచ్చేయాల ఎవన్నా యోగిరాల గొబ్బియాలలో వాడాలు మేడాలు దాటుతున్నారమ్మా, గడిగోడాలు గామ పురుగులు వెళ్తున్నారమ్మో.
గొబ్బి
ఇక తండ్రి ఉంటే బంగ్లపేటికి రానే వస్తారమ్మా. దబ దబ బిడ్డను తెచ్చుకొని తండ్రి ఉండే బంగ్లపేటికి రానే వచ్చానమ్మా. బిడ్డ ఆగు అని బిడ్డ రెక్క పట్టింది. బిడ్డ నీ కాలం నువ్వు వచ్చినట్టు ఉండాలి, అది నేను తీసుకొచ్చినట్టు ఉండదు. నేను తీసుకొచ్చినట్టుంటే నీ తండ్రికి నీ ప్రేమ తక్కువైతే నువ్వు ఎందుకు వచ్చా, నిన్నొక మాట అంటాడు నన్ను ఒక మాట అంటాడు. బిడ్డ నీ కాలం నువ్వు వచ్చినా అంటే అయ్యో నా బిడ్డ నన్ను చూస్తే వచ్చిందని ప్రేమ అర్లు బొరలాడతాయి. కాబట్టి ఆడ కూర్చున్నాడు చూడు మీ అయ్యా చూడు బిడ్డ కాడ చూడు, ఆడు ఉంచుతాను చూడు అని ఆ బిడ్డను ఆ తండ్రి చూసింది.
అవును,
గోడ దాడుకున్నది ఆ తల్లి పాపదేవిరా.
అంటే వాళ్ళ గోడ కింద కూర్చుంది నా తల్లి పాపాది. గలవాళ్ళ కచ్చి లోగిల్లో తొంగి చూస్తే వాళ్ళ కన్న తండ్రి నారు మూల నట్ట నడమ కుర్చేసుకుని కూర్చొని ఉన్నాడు. తండ్రిని చూసిన బిడ్డ కిల్ల కిల్ల నవ్వకుండా స్వరూప రాని గిద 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 తండ్రి వేడికి వచ్చింది బిడ్డ.
నానా దాలనాయుడు
అగరే నువ్వెవతివే నన్ను నాయన అంటారు.
నానా నేను ఎవరినో కాదు, మరి నీ గర్భాన్ని జన్మించిన బిడ్డ నేను పుట్టినాక 11 రోజులకు నా తల్లి ప్రాణం పోతే నువ్వు కాదని వెళ్ళొచ్చినవాత నీ గర్భాన జన్మించినట మాత్రం నీ బిడ్డ స్వరూపరాని బాపు.
నువ్వు పుట్టినాక 11 రోజులు నాడే అవ్వని మింగినవు. ఇవాళ నాయనని నా కనిపెట్ట దక్కిన వాళ్ళంతే గల్మ దాటి మాట్లాడు.
అయ్యో నాయన, అయ్యను చూసి అయ్యతోటి మనసారా మాట్లాడి వస్తానని వస్తే నీ కల వల్లే కచ్చినందుకు నన్ను లంజని ఎత్తివా నాయనో, లంజని ఎత్తగంటివి నాయనో నానా డాల్నాయుడా. ఇంటికొచ్చి ఐదు గడియలు గడగపాయే తొలుతంతా బుక్కల కంకంతారా వేసినట్టు నీ కడప కలవ దొక్కినందుకు నన్ను లంజ అంటే అయ్యో అయ్యో అయ్యయ్యో ఓ నానా, ఓ నానా డాలు నాయుడా, ఓ నానా డాలు నాయుడో, లంజన్నా నీకే పుణ్యం, దొంగన్నా నీకే పుణ్యం, నానా నీ కాళ్ళు మొక్కుతా, అయ్యో బలతారా విడతానా నీ ఇంటికి వచ్చినందుకు బంగారి నోటారా బిడ్డని పిలివేనా వెళ్ళిపోతా నేనల్లా భూమలడగా రాలే నేను, జాగలడగా రాలేదే, ఎండి బంగారం వేయకుండా పదార్థం అడగా రాలే. కన్నా తన్ని ఉన్నాడంటే చూద్దామని వచ్చిన, మాట్లాడదామని వచ్చిన నాయనా నిన్ను చూసినా నీ రూపు చూసినా నువ్వు రూపమిచ్చి కన్నందుకు నన్ను ఒక్కసారి విద్యాస్వరూప అంటే నువ్వు పెట్టకున్నా పొయ్యాకున్నా పుట్టినంత నిండు కావురా, యా పెట్టినంత నిండావు. కడుపులో పుట్టిన బిడ్డల తండ్రి ఏ కన్నా తండ్రి బిడ్డలు లంజంటాడా? ఆడపిల్లల అత్తగారి ఇంటి నుంచి అమ్మగారింటికి బిడ్డలు వస్తే కన్న తండ్రి ఉంటే అయ్యో బిడ్డ అత్తదని ఎదురు ఉరికొచ్చి కాళ్లకు నీళ్ళు ఇచ్చి కూర్చున్న బిడ్డేసి అత్తగారింటికని నీ సంసారం ఎట్టున్న బిడ్డ అని కష్టమేందని మందలిచ్చే తల్లిదండ్రులు చూసినా కానీ అయ్యో లంజన్న అయ్యను
అరే రే
నేనల్లా చూడబోతిని నా లంజతనమేనానో నువ్వేడా చూసినవయ్యా, నా దొంగతనమే బాబు నువ్వేడా చూసినావమ్మా. నాయన నా దొంగ లంజతనమేడా చూసినావు, దొంగతనమేడా చూసినావు. పాట పొన్న వత్తంటే ఫలానోని బిడ్డ లంజన్నరా, ఫలానోని బిడ్డ దొంగన్నారా, ఫలానోని బిడ్డ అన్న మాత్రం అనగా గట్టబోతుంది లంజ సరూపరాని ఏలు పెట్టి చూపిల్లారన్ను. ఇయ్యా లంజన్న మాటాలే నోటికెట్లా వచ్చేనానా నాయన నువ్వు లంజన్నా పర్వాలేదు దొంగన్నా పర్వాలేదు కలొక మాట. నాయనా నీ కడప దొక్కి వచ్చినందుకు నీ కడపలో పుట్టిన బిడ్డనైనందుకు బంగారు నోట ఒక్కసారి నాయనా మాత్రం బిడ్డను పిలువు, నీ కాళ్ళ మీద కొంగు పడుతున్న నీ ఇంటికి వచ్చినందుకు నాయనా నీది ఆడవిల్లను నువ్వు కన్నా తండ్రివి, ఆడవిల్లంటే ఆడక పుట్టినట్టు కన్న తండ్రి ఉంటే పెట్ట పుట్టినట్టు
5 10 10.
ఇయ్యా నీ కళ్ళ కాడారా నా కొంగు వరుసుకున్నా, నాకు ఒక వరుసుకున్నా, నీ చేతికి ఐదైతే ఐదే పెట్టు, పదత్తే పదే పెట్టు నాయన. ఇక్కడి నేను వెళ్ళిపోతంటే బాటపున్నా పోతంటే ఏదన్నా దుకాణం కనిపిస్తే ముత్తైదా కుంకుమ కొనుక్కుంటే పొద్దుగాల లేచి మొంగడు కొని బొట్టు పెట్టుకోంగ నా ఇచ్చిన 10 రూపాయలతోటి అటువంటి ముత్తైద కుంకుమ తెచ్చుకున్నానని ఇయ్యా పొద్దు పొద్దున ఓనారా నా ఖాళీ కట్టవు నానా. అదే కాకపోయినా నేను పోయే తోవల్ల గాజుల మేడారం కనిపిస్తే గాజులు పెట్టుకుంటే పొద్దుగాల లేచి ఆడవిల్ల చీపురు కట్టబట్టి వాకిళ్ళు ఉడుతంటే అయ్యో గాజు కళ్ళు అంటేనా ఐదు మాత్రం 10 రూపాయలతోటి ఈ ముత్తయ్య గాజులు వేసుకున్నానని ఆయన పోతురా అది కత్తవు నాకు. ఇయ్యా కొంగు పరుచుకున్నారా నీ చేతికి ఐదత్తే ఐదే పదైతే పది నా కొంగు వేసిరానా నన్ను బిడ్డ పోస్తారు పారాలని సాగనంపురా.
దౌడుకుంటవే బిడ్డలేదు బిడ్డలేదు రా, నాకు బిడ్డ లేదు బిడ్డలేదు రా రామో రామా. నా పెన్నం తట్టినాడు, నా బిడ్డను తట్టింది, నా పెన్నం తట్టి నా కొడుకులు నన్ను తట్టిండ్రు. తండ్రి రెక్కలు నేను రామో రామా రామ బుర్ర బుర్ర గుంజుకత్తడు రామో రామ. మెడల మీద చెయ్యి లెక్కరా రామో రామ.
గలమలలో ఎల్లగొట్టరా రామ రామ. తీసుకొచ్చిన లంజెట్లా తీసుకొచ్చింది? అచ్చి లంజం నువ్వెట్లా వచ్చినావు? ఓ పాపి, ఓ లంజ పాపి, ఏ ముఖం పెట్టుకొని తీసుకొచ్చినావు లంజ పాపి?
చూడు ఓ నీ నోటు చూస్తవద్దు కాదురా. ఓ లంచ కొడుక, నీ భార్య నీ తాడు చెప్ప నీ కప్ప బొక్క లంచ కొడుక, నీ కోడలు కాదురా, నీ బిడ్డతో సమాన బిడ్డనికి బిడ్డను కాదురా లంచ కొడుక, నీ తాడు చెప్ప కాదురా. నా బిడ్డను లంజని ఎట్టన్నావురా. సాయిన తల్లిని ఒక్కనాడు ఒక్క మాట, నేను ఒక్క మాట అంటే నా బిడ్డ చెట్టుకెడుతుంది గుట్టుకెడుతుంది అని సాధిన తల్లిని ఒక్క మాట అనలే. నువ్వు కన్న తల్లి రూపేచ్చే తల్లి పెట్టనరు గతకాల లంచ కొడుక. లంచ కొడుక నా బిడ్డ చీర పెట్టు అన్నారు నిన్ను. పండుగ వస్తుంది బాబా రైకి పెట్టు అన్నారా? పండుగ వస్తుంది నాన్నకి సొమ్ము చేయించమని నిన్ను అడిగిందారా? నోరార నన్ను బిడ్డ పిలువన్నందుకే నా బిడ్డ లంచం తిడతావని పాప దగ్గర రానాని కోపం వచ్చింది. దోశను మన చేత పట్టింది, దోశ మన చేత పట్టి మా మీద పోసింది. నువ్వు సత్యనాంచే పోతాయిరా, నువ్వు సాగుకోవడం అవుతుందిరా, నీ కొనుక్కుంటావు రోగులు ఎత్తాయిరా, నీ కాళ్ళకి ఏలు ఊచిపోతాయిరా, నీ చేతులకి ఏలు ఊచిపోతాయిరా, నీ ఇప్పుడు రసపుండు పుడతాయిరా. లంచ కొడుకు నీ తాడు దెబ్బ నా బిడ్డ లంచ ఆట కొనుక్కుంటావు రోగులు ఎత్తారా.
నువ్వు అడక తిను, నువ్వు అడక తిను.
నువ్వు అడక తిని చస్తావు లంచ కొడుక, నువ్వు అడక తిని చస్తావు.
ఎవరు అడక తింటావు? ఓ పాపి లంజే, నువ్వు కాకులు దాపిస్తే పక్క కూడా వస్తాయా? నువ్వంటే నాకు దాని బుద్ధ. కూడి రోగం కుష్టాది రోగం నాకెందుకు వస్తుంది? నేనెందుకు అడక తింటా? నాకెళ్ళంది ఏమున్నది? నాకెళ్ళని నాడు తాడికలు నమ్ముతా తింటా.
ఓయ్యా వచ్చిన ఎల్లగొట్టు, వచ్చిన వాళ్ళ ఎల్లగొట్టమని అనుకున్నదా? పిల్లలు చేయాలి.
సుకన్య సుకన్య
ఏమండి?
కానీ ఒక మాట, ఆ బిడ్డ ఒక మాట,
ఊరుకు దండ పెట్టి
ఏ మాట అమ్మ?
నీ తండ్రి పాపాత్ముడే చీర పెట్టమని అడిగితే వాడు పాపాతో నేను చీర పెడితే నేను నువ్వు పుట్టినాడు అవగాహన పుట్టాను లంచ నేను జాడిచి తన్యాను. నిన్నొక్క మాట అన్నాడు, నన్నొక్క మాట అన్నాడు. ఊరే కన్న తల్లి, ఊరే మన కన్న తల్లి అతను బిడ్డ. ఊరుకు దండం పెట్టి కొంగు దాపుకుంటే బిడ్డ నా తండ్రి పెట్టే చీర నీకు వీళ్ళు పెట్టరా బిడ్డ అని దండం పెట్టి ఊరుకు దండం పెట్టి కొంగు దాపు అన్నది ఆ బిడ్డ పాప తీసి
అప్పుడు ఆ రెండు చేతులు జోడించి దండం పెట్టి మరి అవలేని బిడ్డను అయ్యా కాదన్న బిడ్డను మరి తల్లులారా మరి అట మాత్రం తన్ని చీర పెట్టి ఒక ఐదో పదో కొంగులేయంటే కాలుతోడు జాడిచ్చి తన్నిండు. అయ్యవ్వ కాదన్న బిడ్డను నేను అనాథ పక్కినైనను అమ్మా. గ్రామస్తులకు రెండు చేతులు జోడించి దండం పెట్టి అయ్యో అయ్యలారా దురబాబులారు, అయ్యలారా దురబాబులారు,
నేను అవ్వలేని బిడ్డనైనా
వారు వేసే తల్లులారు, అయ్యా దానమున్నా మీరు
దానకర్త దాగవాడు సూది ఆగబోదు దాని వల్ల ఎదుకుంటే కర్మ వల్ల దొరుకునవ్వా. ఆ ఏ జన్మలోన నేను ఏమి పాపం నేను చేసినా ఈ యొక్క జన్మలోన తండ్రి కూడా లంజన్నాడవు. ఆ రామ రామ రఘురామ దేవా, ఆ ఇల్లు ఇల్లు తప్పకుండా
పాపమాని ఓ తల్లి
ఇక 100 దానం చేసినారా పాపమాని ఒక తండ్రి 50 దానం వల్ల చేసినారా. అవ్వ పైసలు లేకుంటే పక్క కూడా బదులాడుకొని మళ్ళీ తెల్లారంగా ఇస్తారే అవ్వా. అంతలో అయితే పైసలు లేకుంటే అవ్వా కమ్మలేరి దిమ్మలుసుకోరి అవ్వు. అయ్యా రామ రామ రఘురామ దేవా, అంత అయితే పైసలు లేకుంటే టచ్ సెల్లులు ఏరి సిమ్ములు ఇక్కొని టచ్ సెల్లులు ఉంటే కొంగులు ఏరి అవ్వా. రామ రామ రఘురామ దేవా, బిడ్డ చూడే సరూపరాణి
దానెత్తుకున్న దానెత్తిన కూడా తాగుతారని మళ్ళా మంది తాగుతాం.
అప్పుడు ఆ దాన ధర్మం అనుకోని మరి తల్లి వేటికి వచ్చింది.
దానం ఇచ్చిన పైసలు అని
కొడుకు చంద్రమౌళి,
దాన ధర్మం
అయితే
కొడుకు చంద్రమౌళి, తల్లి మల్లవ్వ.
మరి కొడుకు చంద్రమౌళి తల్లి మల్లవ్వ పేరు మీద.